Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా చాలా healthyrecipe. చెన్నంగాకుతో powder తయారు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి చాలా మంచిది. ఈ చెన్నంగాకుని ఫస్ట్ అంతా ఒలిచేసుకొని ఒకసారి వాటర్లో ఉంచి తీసేయండి. ఏదైనా దుమ్మున్నా కానీ పోతుంది. వాటర్లో నుంచి తీసిన తర్వాత ఒక 4-5 రోజుల పాటు కాటన్ క్లాత్ పైన పరచండి. ఒక 4-5 రోజుల తర్వాత ఈ విధంగా మంచిగా ఆకు ఆరిపోతుంది. ఆ తర్వాత powder తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ powder తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద వెడల్పాటి పాత్ర పెట్టుకోండి. అందులో కొంచెం ఆయిల్ వేసేసాను. జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసి మంచిగా ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్నంగాకును కూడా వేసేసి ఒక 10 నిమిషాల పాటు కలపండి. ఆల్రెడీ ఇది ఆరిపోయింది. క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక 10 నిమిషాల పాటు వరకు మంచిగా వేయించండి. ఇలా లో ఫ్లేమ్లో వేయించడం ద్వారా చెన్నంగాకు కొంచెం చిరుచేదుగా ఉంటుంది. ఆ చేదు అనేది ఉండదండి, బాగుంటుంది. కొంచెం వేగట్టుగా కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలాగే కలుపుతూనే ఉండండి. ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉంది కదా, ఈ చెన్నంగాకు మొత్తం కలర్ చేంజ్ అయిపోయి కొంచెం డార్క్ గ్రీన్గా అవుతుందండి. అప్పుడు మనకు అర్థమవుతుంది. మీరు కొంచెం ఒకటి తీసుకొని చూడండి క్రిస్పీగా అయిందా లేదా అని. అలా క్రిస్పీగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు కలిపేసుకొని ఈ చెన్నంగాకు మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇందులోనే మనం పప్పులు వేయించుకోవాలి. చాలా చాలా healthyrecipe అండి. మీరు ఎప్పుడైనా మార్కెట్కి కనుక వెళ్ళినప్పుడు ఈ చెన్నంగాకు కనబడితే తప్పకుండా తెచ్చుకోండి. ఈ చెన్నంగాకుతో చట్నీ చేసుకోవచ్చు, పప్పు కూడా బాగుంటుంది. అలాగే ఇలా powder కూడా చేసి పెట్టుకున్నట్లయితే రైస్లోకి బాగుంటుంది. అలాగే చపాతీ, దోశ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ చెన్నంగాకు మంచిగా వేగిపోయింది, ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. అలాగే అదే పాత్రలో కొంచెం ఆయిల్ వేసి అన్ని రకాల పప్పులు వేయించుకోవాలి. అయితే నేను తీసుకున్న ఆకుకి అన్ని చిన్న చిన్న టీ గ్లాస్ చొప్పున నేను పప్పులు వేశాను. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, మినపప్పు ఈ 4 రకాల పప్పులు వేసేసి మంచిగా వేయించుకుంటున్నాను. మీరు తీసుకునే ఆకు క్వాంటిటీకి సరిపడా ఈ పప్పులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈ పప్పులన్నీ మంచిగా వేయించే వరకు ఒక 10 నిమిషాల పాటు ఇది కూడా వేయించండి. మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇదంతా మనం మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఎప్పుడైనా చపాతీ చేసినప్పుడు, హడావిడిగా ఉన్నప్పుడు, ఏ కర్రీ లేనప్పుడు ఇలా చపాతీ పైన ఈ powder కొంచెం ఆయిల్ వేసి మంచిగా రోల్ చేసి ఇచ్చినట్లయితే పిల్లలు హ్యాపీగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మంచిగా ఇవి చల్లారిపోయాయి. ఇందులో కొంచెం చింతపండు, ఉప్పు, చక్కెర వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. అంతే. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోండి, సరిపోతుంది. 1 టీ స్పూన్ షుగర్ వేసినట్లయితే టేస్ట్ బాగుంటుంది. మనకు చేదు అనేది తగలకుండా ఉంటుంది. తప్పకుండా చక్కెర మాత్రం వేయడం మర్చిపోకండి. తప్పకుండా చక్కెర వేయాలి. ఉప్పు, చక్కెర, చింతపండు ఇవన్నీ వేసేసి మెత్తగా గ్రైండ్ పట్టేసేయండి. అంతే అంతే అండి. చాలా సింపుల్గా ఉంది కదా. మరి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడప్పుడైనా ఈ చెన్నంగాకుతో powder తయారు చేసుకోండి. హెల్తీగా ఉండండి. ఓకేనా? ఈ చెన్నంగాకు చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడైనా ఏదో ఒక రూపంలో తయారు చేసుకొని తినండి. మరి తప్పకుండా ఈ powder తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.